Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మరియు గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు. అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మళ్ళా త్వరలోనే మన గవర్నమెంట్ రావాలా, జగన్ అన్నని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటున్నాము. ఇలాంటి దుర్మార్గమైన పరిపాలనని అరికట్టాలంటే ఖచ్చితంగా మనం పోరాడాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలా. రాష్ట్రం చాలా అద్భుతంగా పరిపాలించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అతన్ని ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి చేసుకొని ఇలాంటి దుర్మార్గమైన వ్యక్తులని తొలగించి, తప్పుడు మాటలతో, తప్పుడు మోసం మాటలతో ఈరోజు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. వీళ్ళని ఖచ్చితంగా మనం పోరాడి వీళ్ళ మీద గెలిచి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటున్నాను. క్రిస్మస్ శుభాకాంక్షలు, మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.